చెప్పండి.
మేకలకు చాలా పరిశాన్ ఉన్నది. మేకలు కొట్టుకపోవాలంటే డంపాలు నీళ్ళు తాగి చచ్చిపోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు అయిన పొలాలల్లో కూడా నీళ్ళు పడ్డాయి. మొత్తం కాలువ కరెక్ట్ లేక తూములు ఇప్పిర్రు, ఏం చేసిర్రో మొత్తం అదైపోతున్నాయి. మొత్తం నీళ్ళు అయిన పొలాలుగా ఖరాబ్ అయిపోతున్నాయి మొత్తం. ఇది అనవసరంగా నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ పొలాలన్నీ అయిన పొలాలు ఖరాబ్ చేస్తున్నారు. పశువులు నీళ్ళు తాగాలంటే కూడా ఎల్లెళ్ళిపోయి నీళ్ళు తాగుతున్నాయి, చచ్చిపోతున్నాయి. మేకలు తా మొత్తం చనిపోతున్నాయి. మొత్తం అక్కడ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ దూరం నీళ్ళల్లో కాలువలేసి తీసుకొచ్చి ఎక్కడంటే అక్కడ నీళ్ళు పోతున్నాయి. పశువులు నీళ్ళు తాగి పశువులు చచ్చిపోతున్నాయి. అయిన పొలాలకు నీళ్ళు అయిపోయినాయి మొత్తం. ఇప్పుడు వరి వేసే టైం అయిపోయింది. నీళ్లు మొ మొఖాల వంటి నీళ్ళు అయినాయి. దాన్ని చూసేటోళ్ళు లేరు, ఇప్పుతున్నారు. వాళ్ళు ఎందుకు ఇప్పుతున్నారో వాళ్ళకి అర్థమవుతలేదు. వాళ్ళకి అట్లా విచ్చలవిడిగా చేస్తున్నారు. భయం లేదు, ఏం భక్తి లేదు, ఏం లేదు. వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు.
కూలీలు వచ్చారు మేడం. మొత్తం ఈ డంగుపారి నీళ్ళు పడి వాళ్ళ చేతులు ఖరాబ్ అయినాయి. హాస్పిటల్కు చూపినాం. వాళ్ళు ఐదు వందల కూలికి పది పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకోరు. ఎవరు రామంటున్నారు. నా దొడ్డు ఇప్పుడు ఆరు ఎకరాలు నా భూమి ఉంది ఇక్కడ. ఒక కూలి ఒక మగ పిల్లాడు రామంటున్నారు, నీళ్ళకు ఒక ఆడపిల్ల రామంటున్నారు, నాటేనికే రామంటారు. వాళ్ళు ఏ పనికి రామంటారు. మొత్తం వాళ్ళ చేతులు కాళ్ళు ఇవన్నీ మొత్తం చెడిపోయినాయి. వ్యవసాయంతో ఏ ఏ మనుషులను పిలిచినా ఇవాళ దురద గంట సేపు ఇట్లా పెట్టగానే వచ్చేస్తున్నారు, బుగ్గలు వచ్చేస్తున్నారు ఆటోమేటిక్ వాళ్ళకు. ఇగో నేను తిరిగినా మేడం, ఇగో ఇవన్నీ ఇగో మొత్తం ఇగో ఇగో ఇంత పొక్కలు పట్టేస్తుడు. ఇగో మొత్తం మాంసం తినేస్తున్నాం మొత్తం. మేము నీళ్ళు వాటర్ నీళ్ళు నీళ్ళు పెట్టనీకపోతే అందులో ఇరవడానికి వస్తలేదు మేడం. మాకు మోటార్లు వేసుకుందామంటే ఆ వాటర్తో మొత్తం పాలు చెడిపోయి మాంసం ఇట్లా తినేస్తున్నాయి పరిస్థితి మేడం. మేము జ్వరాలు మొత్తం వచ్చే దాంతో ఏం మాకు ఇట్లా ఏం పని చేయనికో వ్యవసాయం చేయనికే కష్టపడుతున్నాం మేడం. వాటర్ ఇడవనికి ఇప్పుడు ఇట్లా నీళ్ళు పెడదామంటే దిగనీకి వస్తలేదు. మోటార్ చార్జ్ చేసుకుందామంటే వస్తలేదు మేడం. అంత నీళ్ళు అంత గలీజు. ఒక కూడు తిందామా ఏం తిందా నీళ్ళు తాగానికే వస్తలేదు మేడం. అంత అంత బాధ అయిపోయింది మేడం.
డంపాలు నీళ్ళు ఈ రకంగా వస్తే పబ్లిక్ ఎట్లా బతుకుతారు? ఆల్రెడీ మేకలు చనిపోతున్నాయి. ఇంచుమించు పది పన్నెండు మేకలు చనిపోయినాయి మేడం ఇప్పటిదాకా. ఇది పట్టించుకుంటాడు ఎవరు లేరు. మూడు చెరువులు తీసిర్రు ఆల్రెడీ. వాస్తవానికి మేము చూసినాం కూడా, పోయి చెక్ చేసినాం. జేసీబీలు పెట్టి మూడు చెరువులు తీసిర్రు. ఆ నీళ్ళు తీసుకొచ్చి గిద్దె వేస్తామంటున్నారు. ఈ డంప్యార్డ్ నీళ్ళు డంప్యార్డ్ నీళ్ళతో చాలా డంప్యార్డ్ నీళ్ళతో చాలా డేంజర్ అవుతున్నది. పబ్లిక్ చనిపోతున్నారు, రోగాలు వస్తున్నాయి. దద్దులు ఎంబడే దురద, అందులోకి దిగంగానే దురద పెడుతున్నది, దురద పెడుతుంది దుర్ మొత్తం.
దురద మంట
అసలు ఎవరైనా కూలీలు రమ్మంటే కూడా కూలీలు కూడా భయపడుతున్నారు. వాస్తవానికి రావాలంటే మేము ఎందుకు వస్తాం అందులో, మేము చచ్చిపోయినా మాకు ఎవరు చూపెడతారు రేపు, మేము మీ కోరి కోసి వెళ్ళిపోతాము, తర్వాత హాస్పిటల్కి నువ్వు చూపిస్తావని మమ్మల్ని అడుగుతున్నారు.
ఎవరు వస్తలేరన్నా.
మమ్మల్ని అంటే వేసుకున్న రైతులను అడుగుతున్నారు.
ఇంటికాడ పరిస్థితి ఏం చెప్పాను అది అందరూ చెప్పారు. ఇంటికాడ ఏమవుతుంది, గాలి పీల్చుకొని వస్తుంది.
ఇంటికాడ ఇంటికాడ కూడా అంతే ఇదే పరిస్థితి మొత్తం. ఎవరింట్లో అయినా సరే దోమలు, డెంగ్యూ, మలేరియా ఇలాంటి వ్యాధులు వస్తున్నాయి దీంతో, ఈ డంప్యార్డ్ తోటి. ఈ నీళ్ళు తీసుకుపోయి మళ్ళా ఇండ్లకు ఆనుకొని ఉన్న చెరువులే ఈడుస్తున్నారు నీళ్ళు. అది ఇది ఎంతవరకు న్యాయము ఎంతవరకు అన్యాయమో నాకు అర్థమవుతలేదు. మరి ఇది ఎందుకు ఇడుస్తున్నారు అనేది కూడా అర్థమవుతలేదు. ఏమని అంటే చేపల గురించి అంటారు. చేపల గురించి ఇంట్లో ఆన్లకని తీసుకుపోయి డంప్యార్డ్లకని తీసుకుపోయి ఆ చెరువులో ఇడవడం ఏంటిది? ఇది అంత పెద్ద ఘోరమైన పరిస్థితి జరుగుతున్నది. దీని గురించి చాలా పెద్ద చర్య తీసుకోవాలని నేనైతే విన్నవించుకుంటున్నా. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నా, అందరు కలిసి రైతులందరూ కలిసి రావాలి. మరి వస్తలేరు. మేము నాలుగైదు రోజుల నుంచి కొట్లాడుతున్నాం, పోరాడుతున్నాం, కానీ ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు ఏమంటలేరు. మరి అవి భయపడుతున్నారా, ఎవరికి భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు కూడా అర్థమవుతలేదు. వాళ్ళ భూములు వాళ్ళు చూసుకోనికి, వాళ్ళ పొలాలు వాళ్ళు చూసుకోనికి ఇంతగానో భయపడుతున్నారు అంటే ఏం అర్థమవుతలేదు. మరి ఎందుకు భయపడుతారో వాళ్ళకే తెలుసు, వాళ్ళ అంతరాత్మకే తెలుసు. ఇంకెవరన్నా భయపెట్టిస్తురా? మరి చెప్పాలి కదా, వచ్చి ధైర్యంగా చెప్పాలి.
ఫసల్వాది గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా కొన్ని సంవత్సరాల నుండి వేదనకు గురవుతూ ఉన్నారు, కొన్ని సంవత్సరాల నుండి బాధకు గురవుతూ ఉన్నారు. మరి జిల్లా కలెక్టర్ గారికి ఈ డంప్ యార్డ్ గురించి దాదాపు ఒక నాలుగు సంవత్సరాల సంది అది ఎప్పుడైతే పడ్డదో అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ప్రతి కలెక్టర్ మారినా కొద్దీ మారినా కొద్దీ ప్రతి కొత్తగా వచ్చిన కలెక్టర్కి కూడా మేము తీసుకుపోయి, సార్ ఇది మా పరిస్థితి, ఈడ ఇంతమంది చచ్చిపోతున్నారు, ఇంతమందికి దారుణమైన పరిస్థితి, ఇంతమందికి ఈ చెత్త వల్ల ఎంత దారుణం అంటే ప్రతి సంవత్సరం మా గ్రామంలో దాదాపు ఒక ఐదు వేల జనాభా ఉంటే ఒక వెయ్యి మంది అనారోగ్యం పాలవుతున్నారు. అందులో ఎక్కువ మటుకు చిన్నపిల్లలు. ఆ చిన్నపిల్లల పరిస్థితి చూస్తుంటే చాలా విషమైన పరిస్థితి వాళ్ళకు. ఈ డంప్ యార్డ్ గాలి మాత్రమే కాకుండా ఈ మధ్య ఈ వర్షాలు పడ్డ తర్వాత ఈ వర్షాల నుండి ఆ చెత్త అంతా ఒక దగ్గరికి ఇంకి వాళ్ళు సాగ్రిగేషన్ చేస్తా అంటారు, అది చేస్తా అంటారు, ఇది ఏది చేయరు. సాగ్రిగేషన్ లేదు, ఏ ఏకేషన్ లేదు. ఆ చెత్త అంతా నీళ్ళన్నీ ఇంకి అండర్ గ్రౌండ్లోకి వచ్చి అండర్ గ్రౌండ్లోకి వస్తున్నాయి. ఊర్లలో బోర్లు వేసుకుంటే కూడా కలుషితమయ్యే పరిస్థితి. ఫసల్వాద్ అనే గ్రామం సంగారెడ్డికి కూతవేటు దూరంలో ఉన్నది. మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఫసల్వాది సంగారెడ్డి ఈ హెడ్ క్వార్టర్కి. ఈడ దాదాపు ఇరవై సంవత్సరాల కింద వెంచర్లు అయితే ఇప్పటికీ కూడా ఇండ్లైన పరిస్థితి లేదు. ఎందుకంటే ఇండ్లకు పర్మిషన్లు ఇయ్యం మేము, మాకు ఓన్లీ డంప్ యార్డ్లకు పర్మిషన్లు ఇచ్చే నాయకులు కూడా మా దగ్గర ఉన్నారు. వాళ్ళ వల్ల కూడా ఇట్లాంటి పరిస్థితి వచ్చింది మాకు. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, ఫసల్వాది గ్రామస్తులకు కాపాడడానికి వందకు వంద శాతం మేము ఉంటాం. ఇప్పటి నుంచి మేము తీసుకుంటున్నాం. మేము అందరం కూడా యువత అందరం కూడా మేల్కొంది, ప్రతి ఒక్కరం కూడా పోరాడతాం. ఈ డంప్ యార్డ్ని తరిమి కొట్టే వరకు కూడా మేము ఎవ్వరం కూడా నిద్రపోయే పరిస్థితి లేదు. కలెక్టర్ గారికి కూడా మళ్ళొకసారి ఈరోజు ప్రజా దర్బార్లో పోయి మళ్ళొకసారి వాళ్ళకి తీసుకుపోయి మళ్ళీ ఇస్తాము. ఈసారన్నా వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళు రియాక్ట్ అయ్యి వాళ్ళు ప్రజలకు ఏదైనా మంచి చేయాలని కోరుకుంటే వాళ్ళు కనీసం ఈ డంప్ యార్డ్ని ఇప్పటి నుంచన్నా దీన్ని తొలగించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. లేదు అంటే మాత్రం చాలా విషమమైన పరిస్థితి, చాలా బాగా తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఎలక్ట్రికల్ యూట్యూబ్ మీడియాకు, ఈనాడు ప్రెస్ మీడియాకు, ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రి ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియా వాళ్ళకు అందరితోటి మాట్లాడడం జరిగింది, ప్రెస్లో ఇవ్వడం జరిగింది. కలెక్టర్ శరత్ కలెక్టర్ గారు పోయిర్రు, హనుమంతరావు కలెక్టర్ గారు పోయిర్రు, మళ్ళీ మొన్న క్రాంతి మేడం వచ్చింది, ఆమె పోయింది. ఇప్పుడు నాలుగో కలెక్టర్ మేము ఇవ్వడం, మేము వాళ్ళకు కాంప్లైంట్లు ఇచ్చి రిసీవ్ లెటర్ తీసుకొని తీసుకొని ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, కలెక్టర్లకు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి మాకు ఊరు మొత్తం పొల్యూషన్ వాటర్ దిగిపోయినాయి, అండర్ గ్రౌండ్ మొత్తం పొల్యూషన్ వాటర్ అయిపోయింది ఆల్రెడీ. మేము ఇవన్నీ ఇబ్బందులు పడుతున్నాము, మాకు వ్యాధులు వస్తున్నాయి అని చెప్పేసి చెప్తే వారానికి ఒకసారి పోయిన రెండు మూడు నెలల క్రితం హాస్పిటల్లోకి అక్కడికైనా ఇక్కడికైనా వచ్చి చెక్ చేసిర్రు. ఇవి దోమ కాటులు కావు, ఈ కాటులు కావు అని వాళ్ళు ఇష్టం వచ్చిన టెస్టులు చేసిర్రు, చెప్పుకున్నారు, పోయిర్రు. వాళ్ళ వాదన వాళ్ళు చెప్పుకొని వెళ్ళిపోయారు. కానీ ఒక్కొక్క ఇంటికి వచ్చేసి ఒక సంవత్సరానికి చిన్న పిల్లలు, మా ఇంట్లోనే నా ఇంట్లోనే చిన్నపిల్లలు శ్వాస తీసుకునే పరిస్థితి లేదంటే ఎవరికి చెప్పుకోవాలి బాధలు. ఒక జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ని తీసుకొచ్చి, ఇదే డంప్ యార్డ్లకు నేను కలెక్టర్ని తీసుకొచ్చి, ఇంతకుముందు పోయిన కలెక్టర్ని తీసుకొచ్చి, మేడం ఇది పరిస్థితి ఉన్నది, ఇది ఎట్లా చేస్తారు ఏం కథ అంటే, ఇంకా ఇది గవర్నమెంట్ తీసుకుంది కాక ఇంకా వేరే ప్రైవేటు సంస్థకు దీన్ని కాంట్రాక్ట్ బేస్ కింద దీన్ని అమ్మేయడం జరిగింది. వాళ్ళది ఇంకా నాది ఇంకా టైం ఉన్నది, ఇంకా వన్ అవర్ టై ఇంకా వన్ ఇయర్ దాకా టైం ఉందని ఆయన అంటాడు, ఇంతకుముందు గతంలో కలెక్టర్ ఉన్నప్పుడు. ఇక ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కొత్త కలెక్టర్ అమ్మ వచ్చింది. కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు ఇచ్చి ఇచ్చి అలసిపోయినాం. ఇప్పుడు మేము ఏం మాట్లాడే పరిస్థితి లేదు. చంపేస్తే ఐదు వేల మంది జనాలను చంపేయండి గిత్తనే వాసన వీడ్చుకొని చచ్చిపోతాం. ఇక నిమ్మడం అవుతుంది అందరికీ, ప్రభుత్వాలకు నిమ్మడం అవుతుంది. ఒక్క ప్రభుత్వం కాకపోతే ఒక్క ప్రభుత్వం అన్న గుర్తించాలండి. ఐదు వేల మంది జనాభా ఉన్నది. ఐఐటి ఆఫ్ హైదరాబాద్ అని చెప్పేసి కంది దగ్గర ఈడ పెట్టుకున్నాం మేము. మాకు కూతవేట ఒక కిలోమీటర్ కాదు ఐఐటి ఆఫ్ హైదరాబాద్, పెద్ద విద్యా సంస్థ. ఏమున్నది, ఎందుకు పెట్టిర్రు అంత పెద్ద సంస్థని? ఇక్కడ వెంచర్కి ముందు పర్మిషన్ ఇచ్చి పర్మిషన్ ఇచ్చారు. వెంచర్కి ముందు పర్మిషన్ ఇచ్చినాక వెంచర్ పక్కకు డంప్ యార్డ్ వేయాలని ఏమన్నా కానూను ఉందా? ఏ కానూను ప్రకారం వేసిర్రు, ఏ సెక్షన్ ప్రకారం వేసిర్రు, ఏ రూల్ ఉంది?
ఎవరేమన్నారు? సరే వీళ్ళకి పర్మిషన్ ఇచ్చిర్రు, ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిర్రు, వాళ్ళకి ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిర్రు? పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు నోట్ల ఇప్పుడు వాళ్ళు ఏదో ఎక్కడికైనా వచ్చి ఊరు డెవలప్మెంటు మంచిగా పెద్దగా అవుతుంది, మా పసల్వాది గ్రామం మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఇందాక ఊరు కానుకొని ఇందాక వెంచర్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి మేము ఇంట్లో అది చేస్తాం ఇది చేస్తాం అంతా గలీజ్ తీసేస్తాం అని చెప్పి డంప్యార్డుకు తొర్రగొట్టి ఇంట్లోకి నీళ్ళు వదిలిపెట్టారు. ఇంట్లోకే నీళ్ళు గోడ కూలిపోయి చెర్ర పడ్డాయి, చెర్రకే నీళ్ళు వచ్చి ఊర్లో పడుతున్నాయి. దానికి ప ఇప్పుడు కాలువలు ఇప్పటిదాకా సాపు లేకుండే కాలువలు సాఫ్ చేసారు, నీళ్ళ కోసం అని సాఫ్ చేసుకున్నారు కాలువలు, చెరువు నీళ్ళ కోసం అని కాలువలు సాఫ్ చేసారు. దానికి ఏం అభ్యంతరం లేదు. వా వరద నీళ్ళు వస్తాయి చెర్రకు వస్తాయని కా కాలువలు సాఫ్ చేసారు. ఆ నీళ్ళలో ఈ ఈ నీళ్ళు పోయి కలుస్తున్నాయి, ఆ నీళ్ళు వచ్చి చెర్ర పడ్డాయి, చెర్రకని ఊరంతా కలుషితం. ఇంకా ఈ ఉన్న షుగర్ ఫ్యాక్టరీ తోటి ఇంత అండర్ గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ అయినాయి అంటే దీంతో ఇంకా పొల్యూషన్. ఇటువంటి ఇబ్బందులు చాలా వస్తున్నాయి మాకు. మేము ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. చెప్పి చెప్పి అలసిపోయి ప్రభుత్వాలకు చెప్పినాము, గవర్నమెంట్ ఆఫీసర్లకు చెప్పినాము, ప్రతి జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో పోయినాయి మేము చెప్పినాయి. అదే మా ఊర్లో ఒక డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తాడు, ఆయన దగ్గరకు వచ్చేమో ఫైన్ వేసిపోయిర్రు. ట్రీట్మెంట్ చేస్తే ఆయన దగ్గరకు వచ్చి ఫైన్ వేసిపోయిర్రు. అది చర్య ఎంబడ ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటారు గవర్నమెంట్ కానీ, వాళ్ళ పైసలు కావాలి కదా, గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానీ ఎవరైనా సరే వాళ్ళు ట్రీట్మెంట్ వాళ్ళ గురించి అయితే వాళ్ళు ఇమీడియట్లీ తీసుకుంటారు. జనాల గురించి రైతుల గురించి అయితే రైతు బార్డర్లో సైనికుడు చచ్చిపోవాలి, దేశంలో రైతు చచ్చిపోవాలి, అప్పుడు కుజార్థం ఉంటుంది అందరికీ, ప్రతి ఒక్కరికి. జై జవాన్ జై కిసాన్, భారత్ మాతకి జై.
పసల్వాది గ్రామంలో ఏదైతే సంగారెడ్డి మున్సిపాలిటీ తరఫు నుంచి వేసిన డంప్ యార్డ్ ఉందో దానివల్ల ఆల్మోస్ట్ ఒక ఆరు సంవత్సరాల నుంచి మేము దాన్ని ట్రబుల్స్ అన్ని ఫేస్ చేస్తున్నాము. సో దాన్ని తీసేయాలి అని చెప్పేసి చాలాసార్లు మేము కొట్లాడినాము, రిప్రజెంటేషన్స్ ఇచ్చినాము. కానీ దాన్ని ఎటువంటి ప్రయత్నం చేస్తలేరు తీయ తీయడానికి. మొన్న రీసెంట్గా ఒకసారి ఏం చేసిర్రు అంటే ఈ కొంచెం చెత్తను తొలగిస్తాము, బయోమైనింగ్ చేస్తాము అని చెప్పిర్రు. కానీ ఇప్పటి వరకు కూడా అది తొలగియలేదు. కొన్ని రోజులు ఒక త్రీ డేస్ ఇక్కడ నుంచి జవహర్ నగర్కి షిఫ్ట్ చేయడానికి కూడా ట్రై చేసిర్రు. ఆ త్రీ డేస్ చేసిర్రు, తర్వాత ఆపేసిర్రు. ఏ కారణం వల్ల ఆపిర్రు అనేది మనకు తెలియదు. మేమందరం గ్రామస్తులమందరం ఏమై ఏమని రిక్వెస్ట్ చేస్తున్నామంటే వీలైనంత తొందరగా ఈ చెత్తను ఫస్ట్ తీసేస్తే తర్వాత డంప్ యార్డ్ని తీసి తీపించుకునే ప్రయత్నం మేము చేస్తాం. ఫస్ట్ ఈ చెత్త ఆరు సంవత్సరాల నుంచి పేరుకుపోయి ఉంది. దానివల్ల మా మూడు చెరువులు కూడా కలుషితమవుతున్నాయి. గ్రామ ప్రజలందరూ కూడా రోగాల బారిన పడుతుర్రు. దయచేసి దీన్ని వెంటనే ఈ చెత్తను తొలగించి మాకు మా గ్రామానికి ఈ ఈ మంచి చేయాలని అధికారులను కోరుకుంటున్నాను.